చంద్రబాబు నాయుడు గారు ఆయన బూటకు హామీలు కావచ్చు అసత్య ప్రచారాలతోనే ఆయన గతంలో కూడా అధికారంలోకి రావడం జరిగింది కానీ మరలా ఒకసారి ఆయన చెప్పిందే ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేసే మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారిని కేవలం ఒక గ్లోబల్ ప్రచారంతో ఆయన మరలా కూడా హామీలన్నీ ఇచ్చి మళ్ళీ ఈరోజు మళ్ళీ అధికారంలోకి రావడం జరిగింది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాదాపు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పేద చేస్తూ ఈరోజు వెన్నుపోటు రాజకీయం అని ఒక బుక్కును ప్రచురించడం జరిగింది ఇది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా పార్టీ ఆఫీసుల్లో ఈరోజు దీన్ని ఆవిష్కరించడం రేపు మళ్ళా నియోజకవర్గ ఆఫీసులో కూడా దీన్ని రిలీజ్ చేసి పూర్తిగా దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోయేదానికి చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం పరిపాలన కావచ్చు గత పరిపాలన కావచ్చు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉండింది కావచ్చు ఇవన్నీ ప్రజలకు క్షుణ్ణంగా తెలియజేయడం జరుగుతుంది ఎందుకంటే మీరు వాళ్ళు ఇచ్చిన కనీసం మనం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు ఇంకా సూపర్ సిక్స్ లేదే లేదు అన్నీ ఇచ్చేసినాం ఇంకా సూపర్ సిక్స్ మాట్లాడితే నాలుగు పోయాల్సి వస్తుంది ఎందుకంటే అంత బెదిరింపు ధోరణితో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల పక్షాన్ని నిలిచి ఏమైతే నువ్వు హామీలు ఇచ్చావో నీ సూపర్ సిక్స్ కావచ్చు నూట నలభై హామీలు కావచ్చు అవన్నీ కోసం నిజంగా ఇంకా నిరంతరం పోరాటం ప్రజల్లోనే ఉండి పోరాటానికి సిద్ధమవుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను